తనకున్న విశ్వాసాన్ని బట్టి, తనకున్న దేవుడి పట్ల ఉన్న ప్రేమను బట్టి, దేవుడు అన్యాయస్తుడు కాదు, ఏ పరిస్థితుల్లో అయినా ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ దేవుడు ఆదరిస్తాడు, దేవుడు ఆదుకుంటాడు అన్న నమ్మకంతో ధైర్యంతో ముందడుగేసింది. దేవుడు ఆ ముందడుగులోనే దేవుడు కూడా తన ఎంటుండి తనకు కావలసినన్నింటిని కూడా దేవుడు సమకూర్చాడు. దేవుడు నామానికి మహిమ కలుగునుగాక. చప్పట్లు కొడదాం ప్రియులారా, ఒక్కసారి దేవుడికి చప్పట్లు కొట్టి మహిమపడదాం ప్రియులారా. 107 కీర్తన 13వ వాక్యాన్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా.
107.
107వ కీర్తన 13వ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇటు సమయంలో జాగ్రత్తగా దేవుడు వాక్యాన్ని మీరు వినాలి.
13.
13.
కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆపదలో నుండి విడిపించెను.
ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను.
చాలు ప్రియులారా. కష్టకాలంలో వారు యెహోవాకు మొరపెట్టారు. అంటే కష్టకాలం అంటే కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, చేయి జారిపోతున్న పరిస్థితిలో, నెమ్మదిగా లేని స్థితిలో, ఎవరు కూడా సహాయం చేసే ఆ పరిస్థితి కానరానప్పుడు ప్రియులారా, బైబిల్ చెబుతుంది, నీ కష్టకాలంలో యెహోవాకు ప్రార్థన చేయి. నీ కష్టాలు ఉన్నప్పుడు నువ్వు ప్రార్థన చేయి. కష్టాలు చూసి భయపడొద్దు, కష్టాలు చూసి కుంగిపోవద్దు, కష్టాలు చూసి భయపడొద్దు, కష్టాలు చూసి ఆందోళన చెందొద్దు, కష్టాలు చూసి టెన్షన్ పడొద్దు, కష్టాలు చూసి మనేదో పడొద్దు ప్రియులారా. ఎందుకంటే మనుషులు కాబట్టి కష్టాలు వస్తాయి, సంతోషం వచ్చింది, రెండోది ఆనందము వచ్చింది ప్రియులారా. కానీ ప్రియులారా, దేవుడు చెబుతున్నాడు ఈరోజు ఈ వాక్యం వింటున్న ఈ సమయంలో my brother sisters జాగ్రత్తగా వినాలి. వారి కష్టం వచ్చినప్పుడు వారు దేవుడి మీద ఆధారపడ్డారు. వారి కష్టం వచ్చినప్పుడు దేవుడి దగ్గర కన్నీళ్లు గార్చి ప్రార్థన చేశారు. నిజంగా వారు ఎంత ప్రార్థన చేస్తున్నారంటే, కష్టకాలమందు వారు యెహోవాకు నిజంగా వారికి కష్టాలు వచ్చినప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్లు చెప్పుకోవచ్చు, బంధువులు చెప్పవచ్చు, స్నేహితులు చెప్పవచ్చు, అక్క చెల్లెలు చెప్పవచ్చు, అన్నాదమ్ములు చెప్పుకోవచ్చు, తల్లిదండ్రులు చెప్పుకోవచ్చు, అత్తమామ చెప్పుకోవచ్చు, లేకపోతే ఆ ఊర్లో పెద్దలకేం చెప్పుకోవచ్చు.
మొర్రపెట్టగా.
కానీ వీళ్ళు ఏం చేశారంటే దేవుడికే చెప్పుకున్నారు.
నన్ను సృష్టించిన దేవుడే నన్ను కాపాడుతాడు, నన్ను కాపాడుతున్న దేవుడే నన్ను పోషిస్తాడు. ఇది చూడండి ప్రియులరా, ఇజ్రాయేలు ప్రజల యొక్క ప్రార్థన దేవుడు విన్నాడు. ఈరోజు మన ప్రార్థన కూడా ఎవరు వినాలంటే దేవుడు వినాలి. ఎస్వన్ టైంలో వీళ్ళు ప్రార్థన చేశారంట. ఎస్వన్ టైంలో వీళ్ళు మొరపెడుతున్నారు?
కష్టకాలం, కష్టకాలంలో.
కష్టకాలములో. అంటే ఆ ఇంట్లోని ఎన్ని కష్టాలు ఉన్నాయో కానీ, ఆ ఇంట్లో ఎన్ని సమస్యలు ఉన్నాయో కానీ, అది పిల్లగాడే సమస్య కావచ్చు, బిడ్డ సమస్య కావచ్చు, భర్త సమస్య కావచ్చు, భార్య సమస్య కావచ్చు, కోడల సమస్య కావచ్చు, మనవరాల సమస్య కావచ్చు, ఏ సమస్య అయినా కానీ ఆ సమస్యని ప్రభు సన్నిధిలో ఎత్తిపట్టి మనం ప్రార్థన చేస్తే ప్రభువారు ఆ ప్రార్థనని, ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఈరోజు చాలా మంది కష్టాలు వచ్చే కల్లా భయపడుతుంటారు, కష్టాలు వచ్చే కల్లా పారిపోతుంటారు, కష్టాలు వచ్చే కల్లా వాళ్ళకున్న ధైర్యము అదుర్కొనే ఉంటారు పిల్లలు. అంటే ధైర్యాన్ని కోల్పోతారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది? నువ్వు కష్టాలు కూడా నువ్వు నిలబడు, కష్టాలు కూడా నువ్వు ధైర్యంగా ఉండు, కష్టంలో కూడా నీవు నమ్మిన దేవుడి మీద నువ్వు భారము ఎయ్యి. ఎందుకు ఈ వాక్యం సెలవిస్తుందంటే ప్రియులారా, వారు కష్టకాలమందు యెహోవాకు మొర పెడితే ఆ మొర దేవుడు విన్నాడు అనమాట. అంటే ఆ మొర ఎవరున్నారు?
దేవుడు.
దేవుడు విన్నాడు. మన ప్రార్థన ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నారు. మనం పాడుతున్న పాటలు ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నారు. మనం కొడుతున్న చప్పట్లు ఎవరు వింటున్నారు? దేవుడు వింటున్నారు. అంటే దేవుడు వింటున్నాడంటే దేవుడు మన మీద మనసు ఉంచాడు, దేవుడు మన పట్ల ప్రేమ కలిగి ఉన్నాడు.
ఉంటాడు.
ప్రియులారా, ఈరోజు చాలా మంది అనుకుంటారు, నాకే ఈ కష్టాలన్నీ వచ్చినాయి, ఈ కష్టాల నుంచి నన్ను బయటపడనీయట్లేదు, ఈ కష్టాల నుంచి నన్ను బయటికి పడనీయట్లేదు, నాకే ఈ బాధలు వచ్చినని కుంగిపోతుంటారు. కానీ బైబిల్ ఏం చెప్తుంది, దేవుడు ఏం చెప్తుందంటే, నీ కష్టాలు కూడా నువ్వు నాకు ప్రార్థన చేయాలి. ఏం చేయాలంట?
ప్రార్థన.
ప్రార్థన చేయాలి. కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. కష్టాలు రాకపోయినా ప్రార్థన చేయాలి. శ్రమలు వచ్చినా ప్రార్థన చేయాలి. శ్రమలు రాకపోయినా ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, ప్రార్థనే మనిషిని బతికించేది.
అది.
ఇక్కడ వీళ్ళు ప్రార్థన చేసినారు, దేవుడు ఏమన్నారు? వారి ఆపత్తులో నుండి విడిపించు. అంటే వారికి ఏ ఆపుతుందో, వారికి ఏది ఆటంకంగా ఉందో, వారికి ఏది దిగులుగా ఉందో, ఏది చింతగా ఉందో, ఏదైతే చూసి భయపడ్డారో, ఏదైతే చూసి కుంగిపోయారో అది వాళ్ళ మధ్యలో నుంచి దేవుడు తొలగించిండంట అండి ప్రియులారా.
తొలగించాడు,
వారి ఆపదలన్నిటి నుంచి కూడా దేవుడు వారిని విడిపించిండంట అండి ప్రియులారా.
విడిపించాడు.
అంటే దేవుడు ఎలా విడిపించుతాడు, దేవుడు ఎలా రక్షిస్తాడంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను ప్రియులారా. చాలా మంది కిరాయిలకి ఉన్న వాళ్ళు ఉన్నారు. కిరాయికుండి ప్రియులారా, ఆ కరెంటు బిల్లు కట్టాలన్నా, ఇంటి కిరాయి కట్టాలన్నా, పిల్లగాళ్ళ యొక్క ఫీజులు కట్టాలన్నా, కుటుంబాన్ని పోషించుకోవాలన్నా చాలా ఇబ్బంది పరిస్థితులు. ఎందుకు? ఇంటి కిరాయి కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, పిల్లగాళ్ళనే చూసుకోవాలి. అటువంటి టైంలో ఆ ఇంటి గల్లోలో ఏం చేస్తారంటే, ప్రభువా మేము ఈ కష్టాల్లో ఉన్నాము, ఈ ఇబ్బందులో ఉన్నాం, సరిగా ఇంటి కిరాయి కూడా కట్టుకోలేకపోతున్నాం, కరెంటు బిల్లు కూడా మేము కట్టుకోలేకపోతున్నాం, పిల్లగాళ్ళకి కూడా మేము ఫీజు కట్టలేకపోతున్నాం, సరిగా మా పిల్లలకి మేము భోజనం పెట్టుకోలేకపోతున్నాం, ప్రభువా మాకు దారి చూపించు, ప్రభువా మాకు ఒక నివాస స్థలాన్ని చూపించని వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేసిందో తెలుసా? వాళ్ళకి ఏది అవసరం అంట అక్కడ ఏది అవసరం అంటే వాళ్ళకి ఇంటి కిరాయి కట్టుకోలేరు, కరెంటు బిల్లు కట్టలేరు.
అవసరం.
ఇటువంటి సమయంలో వారికి ఇప్పుడు ఏం కావాలి? ఇల్లు కావాలి. ఏం కావాలంట? ఇల్లు కావాలి ప్రియులారా. ఇల్లు ఎందుకు కావాలంటే దేవుడు ఆ కుటుంబాన్ని ప్రేమించి ఆ కుటుంబానికి గృహము కావాల్సి వచ్చింది కాబట్టి ప్రియులారా, మరి అటువంటి పరిస్థితిలో ఆ కుటుంబం నీళ్లు కొట్టకుండా, ఆ కుటుంబం పనిచేయకుండా దేవుడు ఆమె ప్రార్థనని, దేవుడు ఆమె కష్టాన్ని చూసి, దేవుడు ఆ కన్నీరు చూసి ఆ కుటుంబానికి ఏం చేసిందంటే, ఇదిగో గవర్నమెంట్ ద్వారా నీకు డబుల్ బెడ్రూమ్ ఉచితంగా ఇస్తానన్నాడు.
అమ్మమ్మ
చప్పట్లు పడదామా? ఇప్పుడు ఆ కుటుంబానికి ఏ కష్టమైతుందో ఆ కష్టాన్ని దేవుడు తీర్చినాక ఆ కుటుంబం ఎంత ఆనందంగా ఉండేది. ఒక్క రూపాయి కట్టలేదు, ఉసుక కొనక్కరాలేదు, సిమెంట్ కొనక్కరాలేదు, సిమెంట్ కట్టలు కొనక్కరాలేదు, అసలు ఇంటికి ఏ పని కూడా చేయలే. అయినా కానీ దేవుడు నీకు ఇంటి తాళం ఇచ్చి ఇంట్లో పంపుతున్నాడంటే, నువ్వు ఒక్క రూపాయి లేకుండా పంపుతున్నంటే ఇది కాదా అద్భుతం?
అద్భుతం.
చప్పట్లు కొట్టండి మరి అద్భుతం అన్నప్పుడు. ఇది అద్భుతం అంటే దేవుడు చేసే అద్భుతం ఇలా ఉండిద్ది. దేవుడు చేసే కార్యం బైబిల్లో కాదు, మన జీవితంలో ఎన్నో రుజువులు కూడా ఉన్నాయి.
ప్రియులారా, ఈరోజు ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, దేవుణ్ణి నమ్ముకున్న మనము దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు.
కాదు.
ఎన్ని పరిస్థితులు మన మీదకొచ్చినా, మన చుట్టూ ఎంత పరికంపలుగా మనుషులు అల్లుకున్నా, దేవుడు చేయిచ్చి నిన్ను ఆ యొక్క పరికంపలో నుంచి కూడా లేవనెత్తగలిగినటువంటి మన దేవుడు ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఇప్పుడు వీళ్ళు కూడా ఆ కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టారు. అంటే ఎవరు నమ్మారు వీళ్ళు?
దేవుణ్ణి.
దేవుణ్ణి నమ్మారు. దేవుడు ఈ కష్టం నుంచి విడిపిస్తాడని నమ్మారు. ఈరోజు మనం కూడా నమ్మాలి. ఈరోజు దేవుడు మీద మనం ఆధారపడాలి. దేవుణ్ణి అవిశ్వాసం కాకుండా విశ్వాసంతో నమ్మాలి. అవిశ్వాసం ఏంటంటే ఇది జరిగిద్దో జరగదో, ఇది అయిద్దో కాదో, ఇది సాగిపోద్దో సాగిపోదో, అనుకుంటుంది సక్సెస్ అయిద్దో కాదో అని. ప్రియులారా, ఇదేంటంటే అపనమ్మకం. అపనమ్మకం ఉంటే మనం అనుకుంటున్న కార్యాలన్నీ మనం చూడలేము, అనుకున్న కార్యాలన్నీ కూడా చూడలేము.
చూడలేము.
ఆ ఇంట్లో ఇంటి కిరాయి కట్టుకొని ఏడుస్తున్న తల్లి ఇల్లు కావాలి ఇల్లు కావాలని అట్ట నమ్మకంతో ప్రార్థన చేయబట్టే దేవుడు ఆమెకి ఇల్లు ఇచ్చాడు.
ఇచ్చాడు.
ఆమె ఇంటి కిరాయి కట్టుకోలేకపోతుంది, కరెంటు బిల్లు కట్టుకోలేకపోతుంది. ఇప్పుడు ఆమెకి ఇల్లు ఇచ్చినాక ఆ ముఖంలో ఎంత సంతోషంగా ఉంటుంది. అలాగే దేవుడు మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు చేస్తాడు.
చేస్తాడు.
ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు. ఆయన మనుషులకు మేలు చేసేవాడు, మనుషులను సమాధానపరిచేవాడు, మనుషులకు నెమ్మదినిచ్చేవాడు, మనుషులకు బలమును అనుగ్రహించేవాడు, మనుషుల పట్ల ప్రేమ కలిగిన ఉన్నవాడు నేను ప్రకటిస్తున్నటువంటి యేసుక్రీస్తు ప్రభు. ప్రియులరా, మనుషులను అర్థం చేసుకొని వాళ్ళ జీవితాలను మార్చి వారి కుటుంబాలను కట్టి పరిశుద్ధమైన మార్గంలో నడిపించేవాడే పరిశుద్ధమైనటువంటి దేవుడు ప్రియులారా. హల్లెలూయా. చప్పట్లు కొడదామా ప్రియులారా? ఈ రోజు ఈ రాత్రికాల సమయంలో ఇగో ఈ వాక్యం వింటుండగా ప్రియులారా, ప్రభు ఒకటే చెప్తున్నాడు, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టగా ఆయన వారి ఆపదలో నుండి వాళ్ళని విడిపించిన దేవుడు మనల్ని ఎందుకు విడిపించడు?
విడిపించెను.
వాళ్ళ ప్రార్థన దేవుడు మన ప్రార్థన ఎనికినడు. వారి కష్టంలోంచి తీర్చిన దేవుడు మన కష్టంలోంచి తీర్చడు. మనకేంటంటే ప్రియులారా, సందేహాలు ఎక్కువ. మనకెక్కువ ఏంటంటే అనుమానాలు ఎక్కువ. మనకేంటంటే అవిశ్వాసం ఎక్కువ.
ఎక్కువ.
ఇవన్నీ మన హృదయంలో మూట కట్టుకుని నువ్వు దేవుడి కాడికి పోయి ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన వినడు.
ఏదైనా ఒక దాన్ని నమ్మాలి, ఒక దాన్ని నమ్మాలి, నమ్మిన దాన్ని గట్టిగా నిలబడాలి. సావైన బతికే నువ్వే ప్రభువా, నువ్వే ప్రభువా అని నమ్మాలి. అప్పుడు కానీ ఆయన యాక్షన్ తీసుకుంటాడు. ఎందుకు? నా మీద ఆధారపడ్డా కాబట్టి ఇప్పుడు నేను రంగంలో దిగితే ఆ బిడ్డ సాక్ష్యం చెప్పిద్దని ఇది.